Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సంజు, నీలకంఠం ఇక ప్రభావతి అలాగే సత్యంతో చాలా అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి మౌనిక అలాగే మౌనిక అత్తగారు వస్తారు. అమ్మా నాన్న మీరెప్పుడు వచ్చారు అని అంటూ ఉంటే, అమ్మా మౌనిక నీ గురించి వచ్చామమ్మా అని అంటూ ఒక్కసారిగా ప్రభావతి పోతుంది. ఇక సంజు, చెప్పండి అత్తయ్య గారు, చెప్పాల్సిన మాటని అలా మింగేస్తున్నారేంటి? మీరొచ్చింది మీ కూతురు కోసమేగా, మరి మా అమ్మని నన్ను మా నాన్నని ఎందుకు అడుగుతున్నారు? ఫార్మాలిటీ కోసమా లేదంటే దొంగ ప్రేమలా అని అంటూ ఉంటే ఇక మౌనిక, ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఈయన అసలు నిజం తెలిస్తే వీళ్ళు తట్టుకోలేరు అని చెప్పేసి మౌనిక, నానా అసలు ఎందుకు వచ్చారు మీరు? అదేనమ్మా మీ మీ వదిన శృతికి అలాగే రోహిణికి నల్లపూసల కార్యక్రమం జరిపిస్తున్నారు, దానికోసం మిమ్మల్ని పిలవటానికి వచ్చాము అని అంటూ ఉంటే ఇక సంజు, అది అది మీరు చేస్తున్నారా వాళ్ళు చేస్తున్నారా? వాళ్ళే చేస్తున్నారు బాబు, ఎందుకంటే ఎలాగో పెళ్ళి కూడా చేయలేదు కదా, అందుకే ఈ కార్యక్రమమైనా గ్రాండ్గా చేద్దాము అన్నారు. ఫంక్షన్ హాల్లో వాళ్ళే గ్రాండ్గా జరిపిస్తున్నారు, అందరూ హై క్లాస్ వాళ్ళే వస్తారు, పెద్ద స్థాయి వాళ్ళే వస్తారు అని అంటూ ఉంటే ఇక నీలకంఠం, ఎవరా అమ్మాయి? అదే మొదట నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, పెళ్లి చూపులకు కూడా వెళ్ళావు, తర్వాత ఎవరితోనో లేచిపోయింది అన్నారు. అవునన్నా వీళ్ళ అబ్బాయి రవితోనే లేచిపోయింది అని అంటూ ఉంటే మౌనిక, వీళ్ళు కావాలనే అమ్మని నాన్నని అవమానిస్తూ మాట్లాడుతున్నారు, ఇక్కడే కాసేపు ఉంటే ఖచ్చితంగా వీళ్ళు అనంత పని చేస్తారు అని అంపేసి, ఏవండి మీరు ఆగండి అమ్మా, ఇప్పుడేంటి ఆ కార్యక్రమానికి మేము రాకపోతే ఏం జరుగుతుంది? అదేంటమ్మా మౌనిక అలా అంటావు? మీ నువ్వు ఇంటి ఆడపడుచువి, నువ్వు లేకపోతే ఎలా? నువ్వు ఖచ్చితంగా ఉండాలమ్మా. అవునమ్మా మౌనిక అని సత్యం కూడా అంటాడు. మేము అక్కడికి రాము, మాకు చాలా ముఖ్యమైన పనులున్నాయి, ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి సత్యం షాక్ అవుతారు. నీలకంఠ సంజు కూడా షాక్ అయిపోతారు. ఇక సంజు, అది కాదు మౌనిక, వాళ్ళు పిలుస్తున్నారు కదా, మనం వెళ్ళకపోతే బాధపడతారేమో. పర్వాలేదండి, అయినా అలాంటి వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళి మనం అవమానపడటం మనం అవసరమా? అప్పుడు కూడా నల్ల పూసల కార్యక్రమానికి పిలిచి మనల్ని ఎంత అవమానించారు, అందుకే మనం అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది. అమ్మా మేము అక్కడికి రాము, దయచేసి ఈ ఫంక్షన్ గురించి ఇంకా మా దగ్గర మాట్లాడద్దు అని వెనకాలనే ప్రభావతి సత్యానికి ఏమీ అర్థం కాదు. ఇక వాళ్ళు సరే వెళ్ళొస్తాం వదిన గారు, వెళ్ళొస్తాం అన్నయ్య గారు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ, అదేంటండి ఎప్పుడు లేనిది మౌనిక అలా మాట్లాడుతుంది, నాకెందుకో మౌనిక మాటల్లో ఏదో తేడాగా అనిపిస్తుంది, మౌనిక అక్కడ ఇబ్బంది పడుతుందేమో అనిపిస్తుంది. ఎప్పుడు మీకు అనుమానాలే. మౌనిక అలా మాట్లాడడానికి కారణం మౌనికకి వాళ్ళ బిజినెస్ పనులన్నీ అప్పగించారుగా, మౌనిక బిజీగా ఉండుంటుంది, అందుకే రానంటుంది.
మీరేదేదో ఊహించుకొని నన్ను భయపెట్టకండి. మౌనిక అక్కడ సంతోషంగా ఉంది. అక్కడ పెత్తనం మొత్తం మౌనికదే. చూసారా, మౌనిక మాట్లాడుతుంటే వాళ్ళ అత్తగారు కానీ మామగారు కానీ మౌనిక భర్త కానీ ఎవ్వరు కూడా ఒక్క మాట మాట్లాడలేదు అని అంటూ ఉంటే సత్యం కూడా నువ్వు అన్నమాటే నిజమైతే అంతకన్నా సంతోషమా అని అంటాడు. ఇక సంజు, ఏ మౌనిక నాటకాలు ఆడుతున్నావా అంటూ జుట్టు పట్టుకుంటాడు. నేనేం చేశానండి? నువ్వేం చేసావో నాకు తెలీదా? ఆ ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఆ బాలుగడిని నేను అవమానిస్తానని, నీ కుటుంబాన్ని అవమానిస్తానని తెలిసే ఫంక్షన్కి రానని చెప్పావు కదా, చెప్పవే. అదేం కాదండి, మీకెలాగో ఇష్టం ఉండదు కదా అందుకని. నాటకాలు ఆడకు, నువ్వు మారవు, ఆ విషయం నాకు తెలుసు అని అంటూ ఉంటే, ఒరే సంజు వదులు వదులురా, అయినా ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం సాధిస్తావు చెప్పు? ఆ బాలుని ఏదో ఒకటి అంటూ గొడవ పడతావు, అది తక్కువైందనా ఇలా గొడవ పడుతున్నావు? అమ్మ మౌనిక, వీళ్ళు మారరు, నువ్వు చేసింది కరెక్టు అంటూ అక్కడి నుంచి మౌనికని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక మౌనిక మనసులో పోనీలే ఫంక్షన్ గ్రాండ్గా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన రాత్రవుతుంది. ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి, చూడమ్మ రోహిణి, మీ నాన్న తప్పకుండా వస్తారు కదా, ఈ టైం అయినా ఇంకా ఇంటికి రాలేదు, లేదంటే ఫ్లైట్ మిస్ అయిందంట, రేపు మార్నింగే ఆయన ఇండియాకి వస్తారు, డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కే వచ్చేస్తారు. చూడమ్మ రోహిణి, అది మన ఇల్లు కాదు, శోభా వాళ్ళు శృతి వాళ్ళ అమ్మగారు చేస్తున్న ఫంక్షన్, పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు, అక్కడికి నీ పుట్టింటి తరపున ఎవరు రాకపోతే అవమానంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఆంటీ చెప్తున్నాను కదా, ఖచ్చితంగా రేపు మా నాన్న వస్తారు, వస్తారుగా, రాకపోతే నా మాటలు వేరుగా ఉంటాయి అంటూ ప్రభావతి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి, బాబోయ్ ఏమని చూస్తుంటే నాకు భయంగా ఉంది, రేపు నేను అనుకున్నట్టు అయితే ఈ ప్రాబ్లం నుంచి గట్టెక్కుతాను అని చెప్పి రోహిణి అయితే అనుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత అందరూ కూడా రెడీ అవుతారు. ఇక మనోజ్, రోహిణి మీ నాన్నగారు బయలుదేరారన్నావు, ఇండియాకి వచ్చేసారా? నేను వెళ్ళి పికప్ చేసుకోనా? అదేం అవసరం లేదు మనోజ్, ఆయనకి నేను లొకేషన్ని సెండ్ చేశాను, డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కే వచ్చేస్తారు. ఏంటి పార్లర్ అమ్మోళ్ళ నాన్న దుబాయ్ నుంచి వచ్చేస్తున్నాడా? అయితే వీడికి ఫుల్ గోల్డ్ అనమాట అని అంటూ ఉంటే ఇక మనోజు చాలా సంతోషపడతాడు. ఇక రవి, మనోజ్ అన్నయ్య అయితే త్వరలోనే నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తావన్నమాట, ఏంటోరా నాకన్నీ అలా కలిసి వచ్చేస్తూ ఉంటాయి అని అంటూ ఉంటే గాల్లో రెక్కలు కట్టమాకు, మెండలు కట్టమాకు, అవి కూలిపోతాయేమో అని అంటాడు. ఇక సత్యం నవ్వుతూ, సరే సరే టైం అవుతుంది, అందరం బయలుదేరాలి పదండి, నా కారులో మనమందరం వెళ్దాం, మరి మీరు? నేను రాజేష్ గడికి చెప్పానులే, వాడు కూడా వచ్చే ఉంటాడు, అదిగో వచ్చేశాడు పదండి అంటూ అందరూ కూడా కారులో బయలుదేరుతారు. ఇక శోభ అలాగే సురేంద్ర ఫంక్షన్ హాల్ బయటే నుంచొని అందరినీ వచ్చిన వాళ్ళందరినీ కూడా పలకరిస్తూ ఇక విష్ చేస్తూ ఉంటారు. అప్పుడే సత్యం వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడికి వస్తుంది. రాగానే నమస్కారం వదిన గారు, నమస్కారం చెల్లమ్మ, నమస్కారం బావగారు అంటూ సురేంద్ర అందరినీ కూడా నమస్తే చెప్పి విష్ చేస్తూ ఉంటాడు. అలాగే బాలునికి కూడా నమస్తే చెప్తాడు. దాంతో సత్యం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సురేంద్రలో ఇంత మార్పు ఏంటి అని అనుకుంటాడు. ఇక శృతి డాడీ మమ్మీ అంటూ దగ్గరికి వెళ్తుంది. బేబీ నువ్వు సంతోషమే మాకు కావాలి, అందుకే ఈ పార్టీని ఈ సెలబ్రేషన్ని ఇంత గ్రాండ్గా జరిపిస్తున్నాం.
I'm very happy mummy, మీరు నా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఇలా ఇన్వైట్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక బాలు అలాగే మీనా లోపలికి వెళ్దాం పద మీనా అంటూ బాలు మీనాని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సురేంద్ర, ఏంటి శోభ ఇది, జీవితంలో వాళ్ళ ముఖాలే చూడకూడదనుకున్నాను, అలాంటి వాళ్ళకి దండం పెట్టి నేనే ఆహ్వానించేలా చేస్తున్నావు, ఏంటిదంతా? ఏవండి, కొన్ని కావాలి అనుకున్నప్పుడు కొన్ని పనులు మనకి నచ్చకపోయినా చేయాలి. అవును, ఎలాగైనా సరే ఆ బాలుగాడిని ఫంక్షన్లో గొడవ చేసేలా చేస్తా. ఎలా? మన మనుషులు లోపల కొంతమంది ఉన్నారు, వాళ్ళు బాలుగాడిని కెలుకుతారు, వాణ్ణి రెచ్చగొడతారు. వాణ్ణి రెచ్చగొడితే వాడు ఖచ్చితంగా రెచ్చిపోతాడు, ఫంక్షన్లో పెద్ద గొడవే చేస్తాడు. ఈ గొడవ అడ్డు పెట్టుకొని ఈ బాలు ఎప్ ఎక్కడుంటే అక్కడ ఇలా న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది. అలాంటి ఫ్యామిలీలో శృతి ఒక్కరోజు కూడా ఉండదు అని నేను గొడవ చేస్తాను. దాంతో సత్యం ఫ్యామిలీ ముక్కలవుతుంది. మనం అనుకున్నట్టే మన కూతురు మనతో పాటు మన ఇంట్లో ఉంటుంది అని వెనకాలనే నువ్వన్నట్టు అంత జరిగితే నేను హ్యాపీ అని అంటుంది. ఇంతలోకి శోభ ఇక ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటి వదిన గారు, మరి రోహిణి పుట్టింటి వాళ్ళు వస్తారు అన్నారు, వాళ్ళెవరూ రాలేదేంటి అని వెనకాలనే ఇక ప్రభావతి రోహిణి వైపు కోపంగా చూస్తుంది. ఇదేంటివా నా పుట్టింటి వాళ్ళ గురించి అడుగుతుంది, మీనా పుట్టింటి వాళ్ళ గురించి అడగచ్చుగా అని అనుకుంటూ ఉంటే ఇక ప్రభావతి, రోహిణి వాళ్ళ నాన్నగారు ఆల్రెడీ బయలుదేరారంట, మార్నింగ్ ఇండియాలో లాగ్ వస్తారు, తర్వాత డైరెక్ట్గా ఇక్కడికి వస్తారంది, ఈ పాటికి బయలుదేరిపోయి ఉంటారు, నేను కనుక్కుంటాలే అని అంటుంది. ఇక ప్రభావతి అలాగే కామాక్షి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక కామాక్షి అయితే, ఏంటి ప్రభా, ఎప్పుడో బయలుదేరిన మనిషి ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి? నాకు అదే కోపం వస్తుంది కామాక్షి, ఇప్పుడే మాట్లాడతానుండు. రవతి, రోహిణి, రోహిణి. ఆ అత్తయ్య. ఏంటమ్మా ఇది? శృతి పుట్టింటి వాళ్ళు ఏర్పాటు చేసిన ఫంక్షను, దీనికి మీ పుట్టింటి వాళ్ళు ఖచ్చితంగా ఉండాలని చెప్పాను కదా, మరి మీ నాన్న ఏంటి ఇంకా రాలేదు? ఫోన్ చెయ్యి, ఎక్కడున్నారో కనుక్కో. నేను ఆల్రెడీ చేశాను ఆంటీ. మరేమన్నారు? బయలుదేరాను, మధ్య దారిలో ఉన్నాను అన్నారు. ఇంకా దారిలో ఉండడం ఏంటి? ముహూర్తం టైం కల్లా రావాలి కదా. ఏంటమ్మా ఇదంతా? ఆంటీ ముహూర్తం టైం కల్లా మా నాన్న వచ్చేస్తారు, మీరేం టెన్షన్ పడద్దు అని అంటూ ఉంటే అప్పుడే విద్య అక్కడికి వస్తుంది. ఇక రోహిణి అలాగే విద్య రూమ్లోకి వెళ్తారు. ఇక రోహిణి, ఏంటే ఈ టెన్షన్ నాకు? అవును, ఇదంతా నుంచి నిన్ను కాపాడాలంటే బాలునే కాపాడగలడు, అందుకే కదా ఇంత ప్లాన్ చేసింది. ఇంతకీ నేను చెప్పిన మనిషిని తీసుకొచ్చావా? ఆ మనిషి ఇక్కడికి వస్తున్నాడా? ఆల్రెడీ చెప్పాను, బయలుదేరిపోయి ఉంటాడు. అంతా మనం అనుకున్నట్టుగానే జరిగితే ఈ గండ నుంచి నువ్వు గట్టెక్కుతావు. ఏమోనే బాబు, ఆ కామాక్షి ఆంటీ పద్దాక నాన్న కోసమే అడుగుతుంది, పని పాట లేకుండా తిరుగుతూ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలోకి ప్రభావతి అలాగే శృతి ఇద్దరు కూడా కూర్చుని ఉంటారు. ప్రభావతి అయితే, అబ్బో ఫంక్షన్ హాల్ ఎంత గ్రాండ్గా ఉందో, ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు, ఎన్ని రకాల వంటకాలు చేశారో అని చెప్పేసి అంటూ ఉంటే, ఆంటీ మా మమ్మీకి నేనంటే చాలా ఇష్టం, నాకు ఏం చేసినా ఇలాగే రిచ్గా చేస్తారు, ఎందులోనూ కాంప్రమైజ్ అవ్వరు అని అంటూ ఉంటే, అవునవును పెట్టే బంగారంలో కూడా కాంప్రమైజ్ అవ్వరు అనుకుంటగా, ఆంటీ ఎప్పుడు గోల్డ్ కోసమే మాట్లాడుతూ ఉంటారా ఏంటి మీరు అని చెప్పేసి అంటుంది. ఇంతలోకి బాలు వచ్చి కుర్చీలో కూర్చుంటాడు. ఇక మీనా, ఏవండి? ఏంటి మీనా నువ్వన్నావనే నేను సైలెంట్గా ఉన్నాను. ఆ సురేంద్ర గారు చూసావా నా వంక చూసి ఎలా ఎగతాళిగా నవ్వుతున్నాడో? ఏవండి తెలుసు, అందుకనే కదా సైలెంట్గా ఉన్నాను అని అంటూ ఉంటే ఇంతలోకి ఒక అతను ఇక బాలు పక్కన కూర్చుని, ఏం బాసు అగిపెట్టుందా అంటూ బాలు కాలు తొక్కుతాడు. వెంటనే బాలుకి చాలా కోపం వస్తుంది. చూడు, దూరంగా ఉండేనా అడగచ్చు, కానీ నా దగ్గర లేదు. అవునా బాసు అంటూ కావాలని సిగరెట్ తాగుతూ ఇక బాలు ముఖం మీద పొగ విసురుతూ ఉంటాడు. ఇక బాలుకి చాలా కోపం వస్తుంది. మేనస్ ఉందా నీకు? ఫంక్షన్ హాల్లో ఇంతమంది ఉన్నారు, ఇలా సిగరెట్ తాగుతూ ఇబ్బంది పెట్టడం కరెక్టేనా అని అంటాడు. ఒక్కసారిగా అక్కడున్న వారందరూ కూడా, ఏం బాబు బుద్ధుందా నీకు, ఇలా అందరి మధ్యలో సిగరెట్ తాగుతున్నావు, మనిషివేనా నువ్వు అని అంటూ ఉంటే ఇక అతను బయటికి వెళ్ళిపోతాడు. ఇక శోభ అయిందేంటి అని చెప్పేసి వేరే వైపు సైగ చేస్తుంది. ఇక బాలుకి ఫోన్ రావడంతో పక్కకు వెళ్తాడు. వెళ్ళగానే కావాలని బాలుకి డాష్ ఇస్తాడు. ఇక బాలు, ఏయ్ కళ్ళు కనబడట్లేదా? కనబడట్లేదురా, నువ్వు వచ్చి చూపిస్తావా? చెప్పరా, నా కళ్ళు కనబడట్లా, నువ్వు చూపిస్తావా? చెప్పు చెప్పు అని అంటూ ఉంటే బాలుకి చాలా కోపం వస్తుంది. అప్పుడే మీనా అక్కడికి వస్తుంది. ఏంటండి ఏమైంది? మీనా చూసుకోకుండా వాడే నాకు డాష్ ఇచ్చి మళ్ళీ ఎలా మాట్లాడుతున్నాడు చూడు. ఏంట్రా పెళ్ళం దగ్గర బిల్డప్లు ఇస్తున్నావా? నీ పెళ్ళమా? అందుకేనా అంత షో చేస్తున్నావు? చెప్పాలంటే నీకన్నా నీ పెళ్ళం బాగుందిరా, చక్కగా పద్ధతిగా ఉంది, నువ్వు చూస్తుంటే మాసుగా ఉన్నావు, ఎలారా ఇలాంటి అమ్మాయి నీకు దొరికింది అని అంటూ ఉంటే, అనవసరంగా ఎక్కువ వాగమాకు, ఎక్కువ వాగితే నా చేతిలో సచ్చావురా నా కొడక అని అంటూ ఉంటే ఇక మీనా, ఏయ్ అసలు మీకు బుద్ధుందా, ఇలా అయినా ఆడవాళ్ళతో మాట్లాడేది అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే సత్యం అక్కడికి వస్తాడు. ఏమైందమ్మా మీనా? మావయ్య ఇతను చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు నాన్న, వీడు మీనాని ఏమన్నాడో తెలుసా? చూడు బాబు, నువ్వెవరో మాకు తెలీదు, ఈ ఫంక్షను మా వాళ్ళదే, ఇలా గొడవ చేశావని తెలిస్తే అందరికీ చిన్న చూపుగా ఉంటుంది, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే అందరినీ పిలిచి పెద్ద గొడవ చేయాల్సి వస్తుంది అని వెనకాలనే, ఏంటి నువ్వు ఒక పెద్ద సార్వా, నువ్వేం చెప్తే అది వినాలా? ఏంటిప్పుడు నీ కాలు మీద పడిపోమంటావా ఏంటి? ఈ ముసలాడేంటి ఎంత బిల్డప్ ఇస్తున్నాడు, కొంప తీసి నీ కోడలు అంటున్నావు, ఈ కోడల మీద నీ కన్నుందా ఏంటి, అందుకే కోడని ఇలా వెనకేసుకొస్తున్నావా ఏంటి అని అంటూ ఉంటే బాలుకి చిర్రెత్తున్నట్టు కోపం వస్తుంది. వెంటనే ఇక కాలర్ పట్టుకోబోతూ ఉంటే అప్పుడే ప్రభావతి అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా అతని చెంప పగలగొడుతుంది. దాంతో అతను అలా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి, ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా, నాలుగు కోసి చేతిలో పెడతాను. అది కాదు మేడం, ఇంకెక్కువ మాట్లాడావంటే కాళ్ళు కూడా విరగ్గొడుతుంది మా ప్రభ. ఏమనుకుంటున్నావు, తల్లి తను కూతురు ఉన్ను తండ్రి లాంటి వాళ్ళని పట్టుకుని నీ నోటుకొచ్చినట్టు మాట్లాడతావా, మర్యాదగా వెళ్తావా వెళ్ళవా అంటూ కామాక్షి ప్రభావతి ఇద్దరు కలిసి అతన్ని బయటికి గంటేస్తారు. ఇక శోభ ఇదేంటి నా ప్లాన్ ఇలా అయింది అని అనుకుంటూ ఉంటే అప్పుడే శోభ ఏమైంది వదిన గారు, ఏదైనా గొడవ అని అంటుంది. ఏం లేదు లేదు ఏదో చిన్న సమస్యలే అని చెప్పేసి అంటుంది. ఇక మీనా, ఏవండి మీరు వచ్చి నా పక్కన కూర్చోండి, ఇక్కడ ఇవన్నీ చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది, నాకు కూడా అలాగే ఉంది, వీళ్ళందరూ కలిసి కావాలని ఏదో చేస్తున్నట్టు అనిపిస్తుంది, ఏమండి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అంటుంది. ఇంతలోకి అప్పుడే ఇక ప్రభావతి అలాగే కామాక్షి మీనా అందరూ కూడా శృతితో పాటు రూమ్లోకి వెళ్తారు. ఇక శృతికి వాళ్ళమ్మ చాలా బంగారం పెడుతుంది. అది చూసిన ప్రభావతి, అబ్బో ఇదంతా బంగారమేనా? అవునంటీ ఇదంతా గోల్డే, అలాగే వీటిలో కొన్ని డైమండ్స్ కూడా ఉన్నాయి అని అంటూ ఉంటే ఇక కామాక్షి, ప్రభా నీ పంట పండింది, చిన్న కోడలు ఫుల్ బంగారంతో ఇంటికి వచ్చేస్తుంది. అవునవును రోహిణి వాళ్ళ నాన్న కూడా త్వరగా వస్తే బాగుండు, రోహిణికి కూడా ఇలాగే బోల్డంత బంగారం పెడతారు, మనోజ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అని చెప్పేసి అంటూ ఉంటూ ఇక అప్పుడే రోహిణి కూడా అక్కడికి వస్తుంది. అదేంటమ్మ రోహిణి ఇంకా నువ్వు ఇలాగే ఉన్నావేంటి, మీ నాన్న ఇంకా రాలేదా, నీకు పెట్టాల్సిన బంగారం ఇంకా పెట్టలేదా? ఆంటీ ఆల్రెడీ బయలుదేరారంట వచ్చేస్తున్నారు అని అంటూ ఉంటే ఇంతలోకి రవికి శృతికి ముందు తాళి మార్చే కార్యక్రమం మొదలు పెడదాము అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అదేంటి ఇంటి పెద్ద కోడలికి ముందు చేయాలి కదా, తర్వాత కదా శృతికి చేయాలి అని శోభ అంటుంది. సరే అమ్మా ముహూర్తం అయిపోతుంది కదా, మేమందరం ఉంటాం కదా, ముందు మీరు వెళ్ళి పీటల మీద కూర్చోండి అని చెప్పేసి మనోజ్ అలాగే రోహిణికి ఇక తాళి మార్చే కార్యక్రమం చేస్తూ ఉంటారు. తర్వాత శృతికి ఇక రవికి కూడా చేస్తూ ఉంటారు. అందరూ కూడా అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇక అప్పుడే బాలుని కావాలని కొంతమంది మీద మీదకి వస్తూ ఉంటారు. ఇక బాలు వాళ్ళని తప్పించుకుని వెళ్ళి కుర్చీలో కూర్చుంటాడు. ఇక మీనా వీళ్ళందరిని చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అని మనసులో కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి రోహిణి విద్య వైపు చూస్తుంది. విద్య వచ్చేశాడు అని అంటూ ఉంటే అప్పుడే అతను వచ్చి రస్ బాలు పక్కన కూర్చుంటాడు. ఏంటి బ్రో ఇక్కడంతా కూడా చాలా ఇదిగా ఉంది కదా, వీళ్ళందరూ ఏంటో నీ మీద కన్నేసినట్టు అనిపిస్తుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇంతకీ నువ్వెవరు? నేనెవరో చెప్తాను కానీ ముందు నాతో పాటు రా బ్రో అంటూ బాలుని పక్కకి తీసుకెళ్తాడు. ఏంటి నన్నెందుకు పిలిచావు? ఏం లేదు బ్రో, నాకు డ్రింక్ అలవాటు చాలా ఉంది, ఎక్కడికి వచ్చినా డ్రింక్ తాగకుండా ఉండలేను. కంపెనీ ఇవ్వడానికి ఎవరున్నారని చూస్తూ ఉంటే నువ్వు కనిపించావు, అందుకే నిన్ను పిలిచాను అని అంటూ ఉంటే ఇక బాలు ఖచ్చితంగా వీడు వాళ్ళు పురమాయించిన మనిషి అయి ఉంటాడు అని చెప్పేసి ఇక బాలు అవునా సరే అయితే నా నేను నీకు కంపెనీ ఇవ్వాలి అంతే కదా, కూర్చో కంపెనీ ఇస్తాను అంటూ బాలు ఇక అతనితో కూర్చొని సెటప్ వేసినట్టు ఇక డ్రింక్ బాటిల్స్లో డ్రింక్ అంతా కూడా ఇద్దరు గ్లాసుల్లో పోసుకొని తాగుతుంటూ ఉంటారు. ఇక బాలు అయితే తాగుతున్నట్టు యాక్షన్ చేస్తూ ఆ మందుని పక్కన పోసేస్తూ ఉంటూ ఇక అతనికి ఫుల్గా డ్రింక్ని తాగించేస్తాడు. ఇక వాడు నా ప్లాన్ సక్సెస్ అని అనుకుంటాడు. కానీ తెలియకుండానే చాలా మందు తాగడంతో ఫుల్ మత్తులోకి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ గొడవ గొడవ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీనా, ఏంటండి ఎవరతను అని అంటూ ఉంటే అప్పుడే శోభ అక్కడికి వస్తుంది. నాకు తెలుసు ఈ బాలు ఎక్కడుంటే అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తాడు. చూసారా, ఇంత గ్రాండ్గా ఫంక్షన్ ఏర్పాటు చేస్తే ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఈ ఫంక్షన్కి వస్తే ఎవరో తాగుబోతుని తీసుకొచ్చి ఇలా గొడవ గొడవ చేస్తున్నాడు అని అంటూ ఉంటే ఇక రోహిణి, విద్య ఏంటి ఇది, నాకు అదే అర్థం కావట్లేదు. బాలుని తాగించమని చెప్తే వీడే పీకల లోతున తాగినట్టున్నాడు, ఇప్పుడు మనం ఏమవుతామో ఏంటో అని అనుకుంటూ ఉంటే ఇక బాలు, అయ్యో నాకేమీ తెలీదు, అతనెవరో కూడా తెలీదు, తెలియకుండానే అతనితో కలిసి కూర్చొని డ్రింక్ చేస్తున్నావా అని సురేంద్ర అంటాడు. ఇక మీనా, మా ఆయన చెప్తుంటే అది ఖచ్చితంగా నిజం, మా ఆయన అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు, చాలమ్మా పెళ్ళికి ఎలుక సాక్ష్యం అన్నట్టు నువ్వు సాక్ష్యం చెప్తున్నావా అని అంటూ ఉంటే ఇక రవి, అంకుల్ నిజంగానే మా బాలు అన్నయ్య చెప్పేది నిజం, మా బాలు అన్నయ్యకి అతనెవరో తెలీదు, ఎందుకంటే మా బాలు అన్నయ్య ఫ్రెండ్స్ అందరూ నాకు తెలుసు అని అంటూ ఉంటే ఇక శోభ, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, ఫంక్షన్ చెడగొట్టడం కోసం మీ బాలుని వీడిని తీసుకొచ్చి ఇలా తాగించి గొడవ గొడవ చేస్తున్నాడనమాట అని అంటూ ఉంటే ఇక బాలు, చెప్పరా ఎవరా నువ్వు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎవరు నిన్ను పిలిపించారు? చూడండి నన్ను ఇక్కడికి పిలిపించింది రోహిణి మేడం, అలాగే మీతో మందు కొట్టించితే నాకు డబ్బులు ఇస్తానని చెప్పారు, కానీ మీతో పాటు నేను కూడా మందు కొట్టేశాను అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ రోహిణి వైపు చూస్తారు. ఇక ప్రభావతి అయితే రోహిణిని కోపంగా చూస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, రోహిణి అడ్డంగా ఇరుక్కుంది. మరి ఏం జరుగుతుందో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?